Welcome to my channel అండి, పద్మజ అమ్మమ్మ. ఈరోజు మా ఇంట్లో వంటలు, మనము తినే వంటలు, ఏం కూరలు ఏంటి అనేది చూపిద్దాము అని చూపిస్తున్నానండి. ఇదిగోనండి రైస్, వేడిగా రైస్ అండి. ఇప్పుడు తుఫాను వాన చల్లగా ఉంది, వేడివేడిగా బాగుంటాయండి. ఇదిగోండి వేడి రైసు, అరటికాయ ఫ్రై, అరటికాయ ఫ్రై, అరటికాయ ఫ్రై అండి. రసం అండి, రసం. అమ్మా ఒక నిమిషం అమ్మాయి, కొంచెం పాపమ్మ ఇది ఒక నిమిషం. రసం అండి, రసం. తర్వాత దోసకాయ పచ్చడి, దోసకాయ పచ్చడి, అరటికాయ ఫ్రై, రసము, పెరుగు. ఇదిగోండి పెరుగు, మంచినీళ్ళు. పొద్దున్న ఇడ్లీలు చేసుకున్నామండి. ఇదిగోండి ఇడ్లీలు ఇంకా మిగిలినవి, ఈవినింగ్ కూడా తీసుకుంటాము. ఇదిగో ఇడ్లీలు పొద్దున్న చేశారు, మిగిలినవి అన్నట్లు. ఫ్రూట్స్, ఇది బొప్పాయికాయ అండి, బొప్పాయికాయ కోసి పెట్టాం. మేము భోజనం చేసిన తర్వాత తింటాం కదా బొప్పాయికాయ. బొప్పాయికాయ, పెరుగు, రసము, దోసకాయ పచ్చడి, అరటికాయ ఫ్రై, రైసు. ఇదిగో నెయ్యి అండి, నెయ్యి. ఈరోజు మనం మా ఇంట్లో తీసుకున్న నెయ్యి అండి. ఇది మా ఇంట్లో తీసిన నెయ్యి, మా అమ్మాయి తీసింది. ఇదిగోండి ఇడ్లీలు, ఉదయం టిఫిన్ ఇడ్లీలు తిన్నాము, ఇంకా మిగిలినవి అన్నట్లు అవి ఈవినింగ్ తీసుకుంటాము. ఇదిగోండి ఇడ్లీలు. తర్వాత ఫ్రూట్స్ అండి. ఇదిగో ఈ ఫ్రూట్ తినమంటున్నారండి, ఇది తింటే మనకి హెల్త్కి బాగుంటుంది అంటున్నారండి. అదే అండి. ఇదిగోండి ఇది, ఇదిగో దానిమ్మ, దానిమ్మ అండి.
యాపిల్స్.
ఇదిగో దానిమ్మ, ఇదిగో దానిమ్మ. ఇదిగో ఇవి రెండు యాపిల్స్ అండి, యాపిల్స్. ఇదేమో చెప్తాను పండు పేరు గుర్తురాలేదు. ఇవి కమలాలండి, కమలాలు.
కమలాలు.
ఇవి కొన్ని ఫ్రూట్స్. మనం భోజనం చేసినా కానీ తిన్న తర్వాత ఫ్రూట్స్ తినాలండి, తింటే బాగుంటుందండి. ఇదిగోండి నెయ్యి అండి, నెయ్యి అండి. చిన్న పెట్టినా సాయి, సాయిరాము.
ఏంటండి ఒక్క నిమిషం ఉండండి. సాయి చూపించు. ఈ తుఫానికి చాలా ప్రభుత్వము ముందుగా జాగ్రత్తలు తీసుకుని ముందు అనౌన్స్మెంట్ వల్ల మనకి చాలా ఇబ్బంది తగ్గిందండి. ఇబ్బంది తగ్గింది, కొంచెం క్షేమంగా ఉన్నారు. గవర్నమెంట్ చాలా మంచి జాగ్రత్తలు తీసుకుందండి ఈసారి ఈ తుఫానికి. ముందుగానే మనకి అనౌన్స్మెంట్ చేసి జాగ్రత్తగా ఉండండి అని. మనకి మేము గుంటూరులో ఉన్నాం, గుంటూరులో కూడా చాలా వాన ఇదిగా ఉంది. విజయవాడ, భీమవరము ఇవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి అన్నట్లు. ఏలూరు, రాజమండ్రి చాలా ఎక్కువ ఉన్నాయి. అవన్నీ కూడా మనకి గవర్నమెంట్ ముందు ముందు జాగ్రత్తగా తీసుకున్నారండి, బాగానే ఉంది. ఇదిగో మనం ఈ విధంగా చూడండి, మనము ముందుగా అలా అన్నం పెట్టకూడదండి, అన్నం పెట్టకూడదు. కూర వడ్డించిన తర్వాత ముందు కూర వడ్డించాలండి. అన్నం ముందు ఎప్పుడు పెడతాము? చెడ్డ కార్యక్రమాలకు పెడతాము. దీనికి ముందు కూరలు పెట్టిన తర్వాతే అన్నం వడ్డించాలండి ఎప్పుడైనా కానీ, అది గుర్తు. అటకాయ ఫ్రై, ఇదిగో దోసకాయ పచ్చడి, రైస్. అన్నం కూడానండి మనం నిండు కుండలో అన్నాన్ని ఫస్ట్ నిండు కుండలో అన్నం పెట్టుకోకూడదండి. కృష్ణార్పణం చేయాలా, కృష్ణార్పణం ఇట్లానే తీసి పెట్టుకోవాలా. దీని మీద ఒక చుక్క నెయ్యి వేయాలా. తర్వాత అన్నం సక్రమంగా పెట్టాలనే ఉద్దేశంతో అట్లా చేస్తున్నానండి, అంతే.
నువ్వు పెట్టుకో.
ఇదిగోనండి పెడతా. ఇదిగోండి రసం, ఇదో పెరుగండి, పెరుగు నెయ్యి చేస్తా. ఇదిగోండి నెయ్యి, నెయ్యి నెయ్యి అమ్మ ఇంట్లో చేసిందండి, చాలా బాగుంటుంది. అదేనండి.
ఇదే నా భోజనం అండి, ఇదే నా భోజనము. నా ఫ్రూట్స్ ఇవిగోండి, జాంకాయలు, కమలాలు, దానిమ్మ, యాపిల్. ఈ పండు అండి చెప్తాను. ఇదేం పండమ్మా?
Dragon fruit.
Dragon fruit. ఇది తింటే బ్లడ్ లేని వాళ్ళకి కూడా బ్లడ్ పడుతుందంటండి, అంతా బాగుంటుందంట. డాక్టర్ గారు తినమన్నారు అన్నట్లు, అందుకని తెచ్చింది అమ్మాయి. ఇవిగోనండి, ఇవేనండి ఫ్రూట్స్. ఇదిగో ఫ్రూట్స్, ఇదే అన్నం. ఇదిగో ఇదేనండి. పెట్టాను. తర్వాత తింటాను, నాకు తింటా మాట్లాడలేను దాని గురించి అని పెట్టాను కానీ తింటలేదు. అన్నిటి మీద మూతలు పెడుతున్నానండి, అన్నిటి మీద మూతలు పెట్టేశాను. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటానండి. నమస్తే అండి. ఇదిగో నాన్న ప్లేటు.
3,500 3వ తారీఖు టైం అడిగింది. 3,500 ఫేషియల్. రికార్డ్ అవుతుంది, రికార్డ్ అవుతుంది.
వద్దులే పర్లేదు, నువ్వు కనపడవు. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నా. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.